నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం యోగిని మంగళగిరి కైవారం బాలాంబ గారి గురించి తెలుసుకుందాం. నిరంతరం భగవద్ధ్యాన తత్పరులకు భగవంతుడు తనకు తానుగా కల్పించుకుని వారి జీవితం ధన్యమయ్యే విధంగా చూస్తూ ఉంటాడు. జీవితంలో సర్వస్వం కోల్పోయిన వారికి దారి చూపించి వారి జీవితం ఇతరులకు ఉపయోగపడేలా మార్గదర్శకుడవుతాడు. దీనికి ఉదాహరణ శ్రీమతి కైవారం బాలాంబ. ఈమె మంగళగిరిలో నిరంతరం అన్నదానం చేయటం వల్ల మంగళగిరి కైవారం బాలాంబ అని కూడా పేరు పొందారు. ఆ రోజుల్లో కృష్ణా జిల్లాగా పిలువబడే తెనాలి దగ్గర అంగల కుదురులో దేవులపల్లి వారి ఇంట్లో బహుశా పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో బాలాంబ గారు జన్మించి ఉండవచ్చు. తల్లిదండ్రులు బాలా త్రిపుర సుందరి, సుబ్బన్న గారులు. తల్లి బాలా త్రిపుర సుందరి లలితా పరమేశ్వరి ఉపాసకురాలు కావటం వల్ల ప్రథమ సంతానానికి బాలాంబ అని పేరు పెట్టుకున్నారు. తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు పుడితే వారిని నరసమ్మ, సరసమ్మ అని పిలిచేవారు. చాలా కాలానికి ఇద్దరు కవల మగపిల్లలు కలిగారు. వారికి ఆంజనేయ, కృష్ణస్వామి అని పేర్లు పెట్టుకున్నారు. మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి పానకాల స్వామిగా ప్రసిద్ధి. ఆ గుడిలో స్తోత్ర పాఠాలు, కైవారాలు చేయటం వలన కైవారంగా ఇంటి పేరు కలిగిన కైవారం సుబ్బయ్యతో బాలాంబ వివాహం జరిగింది. భర్త కూడా భగవద్భక్తి కలవాడవటం వలన భగవద్భక్తికి స్వామి సేవలకు అభ్యంతరం లేకుండా గడిచింది. పద్దెనిమిది సంవత్సరాల వివాహ జీవితంలో వీరికి సంతానం కలగలేదు. బావగారి సంతానమైన ఒక పిల్లవాడిని నారాయణ అని పిలుచుకుంటూ కొడుకు వలె చూసుకుంటూ ఉండేది బాలాంబ. నారాయణ ఒకసారి ఇంటి దొడ్లో ఆడుకుంటూ కాలు జారి బావిలో పడిపోతే బాలాంబ ప్రహ్లాదుడిని కాపాడినట్టు తన కొడుకుని కూడా రక్షించమని పానకాల స్వామిని వేడుకోగా నారాయణ బావిలో నుంచి తల్లిని ఏడవద్దని గట్టిగా అరిచాడు. బయటకు వచ్చిన తర్వాత తనను ఎవరో చేతుల మీదకి తీసుకుని రక్షించారని చెప్పాడు. బాలాంబ తన ఇష్టదైవమైన ప్రహ్లాదవరదుడే తన బిడ్డను కాపాడాడని అందరికీ చెప్పింది. ఆ రోజు నుంచి బాలాంబ కొండ దిగువ నరసింహస్వామిని, కొండపైన పానకాల నరసింహస్వామిని మరింత భక్తితో పూజిస్తూ ఉండేది. విధి బలీయమైనది. బాలాంబకు భర్తృవియోగం అయ్యింది. నిరంతర భగవన్నామ స్మరణతో జీవితం గడుపుతున్న బాలాంబ ఆ ఊరిలోని వారికి పూజనీయురాలయ్యింది. భాగవతోత్తముడైన పులిహళ్ల నరసింహాచార్యులు బాలాంబకు నరసింహమూల మంత్రం ఉపదేశించారు.
బాలాంబ నిరంతరం మంత్రానుష్ఠానం చేస్తూ ఉంటే ఆమెలో తెలియకుండానే కొన్ని శక్తులు వచ్చి చేరాయి. ఆమె ప్రతి వాక్కు నిజమవ్వటం, ఎదుటివారి మనసులోని సంగతులు తెలియటం, తన గురించి ఎవరేమి అనుకుంటే అది ఆమెకు తెలియటం జరుగుతూ ఉండేది. ఆ ఊరిలోని వైష్ణవులకి ఇదంతా కష్టంగా తోచింది. వారు ఆమెపై నిందలు మోపి వైష్ణవ గురువుకి శిష్యురాలు ఉండటమేంటని దుర్భాషలాడసాగారు. ఇదంతా కపటనాటకమని ఉపవాస దీక్షలోనున్న బాలాంబను ఏకాదశి రోజున ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి తోలనడితే బాలాంబ తన గురువైనటువంటి కొయ్యలమూడి బలరామయ్యను తలుచుకుని కొండపైన గుహలో తపస్సు చేయడం మొదలుపెట్టింది. తపఃఫలితంగా భృగుపాతమై తల పగిలితే నరసింహస్వామి ఆమె తల నిమిరి మాయమయ్యాడు. ఈ విధంగా మూడు సంవత్సరాలు కొండ గుహలో ఇతరుల సంబంధం లేకుండా తపస్సు చేసుకుంటున్న బాలాంబపై శ్రోత్రియ బ్రాహ్మణులు నిందలు మోపారు. ఆచారం ప్రకారం ఆమె శిరోమండనం చేయించుకోలేదని, వయసులో ఉన్న ఆమె కొండపై తపస్సు చేయడం వలన కొండ అపవిత్రమవుతోందని గొడవ చేయసాగారు. ఈ గొడవలన్నీ జరుగుతున్న సమయంలో విపరీతమైన వడగళ్లవాన తుఫాను మాదిరిగా వచ్చి గుడి నుండి బయటకు వస్తున్న బాలాంబ తూలిపోయి బంకమన్నులో ఇరుక్కుపోయింది. మూడు రోజుల తర్వాత గుడిలోని హనుమంతరావు బాలాంబకే వెతకగా ఆమె చీర కొంగు కనిపించింది. మట్టిని తవ్వి చూడగా యోగ సమాధిలో బాలాంబ కనిపించింది. ఆమెను పైకి తీసిన తరువాత అందరూ ఆమెని యోగినిగా గుర్తించడం ప్రారంభించారు. బాలాంబ నిరతాన్నదానం చేయడానికే పుట్టినందున ఆమె తపస్సులో ఉండగా నరసింహస్వామి చిన్న బాలుడుగా ఒళ్ళో కూర్చుని అన్నం పెట్టమని అడిగి తిన్నాడు. అప్పుడు బాలాంబ తనకే అన్నము లేని పరిస్థితి ఉండగా నీకెలా పెట్టాలి అంటే, నేను నీ దగ్గర ఉండి అందరికీ అన్నం పెట్టిస్తానని మాయమయ్యాడు. స్వామి ఆమెకు రజస్వలా దోషం అంటకుండా అనుగ్రహించాడు. ఇది తెలియని ఆ ఊరి బ్రాహ్మణులు ఆమె ముట్లు దాస్తోందని ప్రచారం చేయసాగారు. ఆ బాధను బాలాంబ భరించలేకపోయింది. ఊరి బ్రాహ్మణులు శిరోముండనం బలవంతంగా చేయించడానికి ప్రయత్నిస్తే ఆమె స్థానంలో సింహాన్ని చూసిన మంగలి భయపడి పారిపోయాడు. కొద్ది కాలానికి జగద్గురువులు నరసింహభారతి స్వామివారు మంగళగిరి వచ్చి బాలాంబను గురించి ఊరి వారికి చెప్పటం వలన ఆ విషయం సద్దుమణిగింది. నిరతాన్నదానం చేయమన్న స్వామి ప్రేరేపణ వల్ల తపస్సు పూర్తి చేసుకున్న బాలాంబ అన్నదానం చేయ సంకల్పించింది. స్వామి సంకల్పం వల్ల ఊరి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారు భోజనానికి కావలసిన వస్తువులు స్వయంగా తెచ్చి ఇచ్చేవారు. రాత్రి నిరంతర జపతపాదులు, పగలు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉండేది. కొండ కింద లక్ష్మీ కళ్యాణం సరస్సు దగ్గర బాలాంబ సత్రం పేరుతో నిరతాన్నదానం జరుగుతూ ఉండేది. ఆమె తరువాత తరం వారు కూడా దానిని నడిపారు.
వంట అయిన తరువాత కర్పూరం వెలిగించి నరసింహస్వామిని స్తుతించి పన్నెండు గంటలకు అన్నదానం ప్రారంభమైతే అది రాత్రి దాకా జరిగేది. ఎవరికి ఏ కొరత కలిగేది కాదు. కులమత విచక్షణ లేకుండా అన్నదానం జరిగేది. తనకు శిరోముండనం చేయడానికి వచ్చిన మంగలికి కూడా బాలాంబ అన్నం పెట్టి తృప్తిపరిచింది. ఒకసారి హరిజనుడు భోజనానికి వస్తే నాలుగవ అవతారమైన నరసింహస్వామి వచ్చినట్టు భావించి అతనికి అన్నం పెట్టి పంపించింది బాలాంబ. బాలాంబకు పంచభూతాలు కూడా వశమయ్యాయని చెప్పడానికి నిదర్శనం పాల్గొన శుద్ధ త్రయోదశిన నాలుగు వేల మంది భోజనం చేస్తుండగా మేఘాలు కమ్మి వాన రాబోతుండగా మబ్బులకు హారతి ఇచ్చి నమస్కారం చేయగా వాన ఆగిపోయింది. జయహో బాలాంబ అని భక్తులు కొనియాడారు. బాలాంబ గారి హస్తవాసి గురించి కొన్ని నిదర్శనాలు చెప్పాలంటే, రోగులు, దుష్టగ్రహ పీడితులు, సంతానం లేనివారు వివిధ బాధలతో ఆమె దగ్గరకు వచ్చేవారు. వారి సమస్యలు తీరి తీర్థప్రసారాలు స్వీకరించి తృప్తిగా భోజనం చేసి వెళ్ళేవారు. ఒకసారి మతిభ్రమించిన యువకుడు ఆ తీర్థప్రసాదాల వల్ల బాగయ్యాడు. ఆకలితో యతివేషంలో ఉన్న నలుగురిని బాలాంబ నిరతాన్నదానం చేస్తున్న సత్రానికి తీసుకుని వస్తే వారిని బాలాంబ చూసి వారు సాధారణ యతులు కాదని, వారు సభావ సద్య, గార్హపత్య, ఆహవనేయ దక్షిణాగ్నులుగా భావించి వారికి స్వయంగా తానే వడ్డించి తృప్తిపరిచింది. వారు అన్నధాత్రి సదాకృతార్థ అని దీవించి వెళ్ళారు. వారు తిన్న తర్వాత కూడా వండిన పదార్థాలన్నీ తగ్గకుండా గిన్నెల నిండుగా ఉన్నాయి. ఇది నరసింహస్వామి మహిమ కాక మరేమిటి? తనకు తోడుగా ఒక పిల్లవాడు కావాలని, తాను చేసే అన్నదాన కార్యక్రమం నిరంతరం సాగాలని తన బావగారి కుమారుడైన వెంకటప్పను బాలాంబ దత్తత తీసుకుంది. అతను ఆ తరువాత మద్రాసులో చీఫ్ ఇంజనీరుగా ఉండేవాడు. బాలాంబకి భక్తితత్వం బోధించిన గురువుగారు మల్లాది సుబ్బదాసు గారు. ఆయన తన ప్రాణత్యాగ సమయం ఆసన్నమైందని బాలాంబకు చెప్పారు. ఆ రోజు బాలాంబకు కలలో కొంతమంది వైష్ణవులు, సుబ్బదాసు గారు, తను పుష్పక విమానంలో వెళుతున్నట్టు కనిపించింది. ఆ విమానం గోపురం పైకి చేరేటప్పటికీ ఆ కొండ నరసింహాకృతిలో కనిపించింది. విమానంలోని వైష్ణవులు బాలాంబను కిందకి తోసేశారు. విమానం నరసింహస్వామి నోటిలోకి వెళ్ళిపోయింది. తనను కిందకు తోయటం వలన బాలాంబ తాను మరికొంతకాలం సత్రంలో అన్నదానం చేయాలని, అందుకే అలా జరిగిందని తెలుసుకుంది. సుమారు తొంభై సంవత్సరాల వయసులో మంగళగిరి కైవారం బాలాంబగా ప్రసిద్ధికెక్కిన ఈ మహాయోగిని పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం ఆగస్టు పన్నెండవ తేదీన దేహాన్ని చాలించింది. ఈమె రమణాశ్రమం లేఖలు వ్రాసిన సూరినాగమ్మ గారి బంధువు. బాలాంబ జీవిత చరిత్రము అనే పుస్తకాన్ని పద్యకావ్యంగా తూటుపల్లి సీతారామయ్య గారి బంధువైన వంగల చిన్నకృష్ణయ్య గారు రాశారు. అన్నపూర్ణ సత్రం ట్రస్టు పేరుతో ఉన్న ఈ సత్రం ఈనాటికి నడుస్తూనే ఉంది. కొంతమంది తొంభై అని, మరికొంతమంది తొంభై ఐదు అని చెప్పుకోవటం వల్ల బహుశా బాలాంబ గారు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో జన్మించి ఉండవచ్చని అనుకుంటున్నారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని మంగళగిరి కైవారం బాలాంబ గారి చరిత్ర రెండు వేల పదిహేడు జనవరి నెల నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.